Shri Sathya Sai జిల్లా స్థానిక ఎమ్మెల్యే దద్దుకుంట శ్రీధర్ రెడ్డిపై మండిపడ్డ మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి.
సభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఈ మధ్య పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఇష్టానుసారంగా అడ్డాదిడ్డంగా నోటుకొచ్చినట్లు దుర్భాషలాడుతూ మాట్లాడి నేను పూర్తిగా ఖండిస్తున్నా. సభ్యత లేకుండా, సంస్కారం లేకుండా, ఏమాత్రం యుక్తాయుక్త విషయ జ్ఞానం లేకుండా మాట్లాడడం మాత్రం సరైన పద్ధతి కాదు.
ఈ ప్రభుత్వంలో అన్ని విధ్వంసాలే, అరాచకాలే. ప్రజా రాజధాని నిర్వీర్యం చేసిన దుర్మార్గుడు జగన్. సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ Puttaparthi నియోజకవర్గం ఇన్ఛార్జ్ పల్లె రఘునాథ్ రెడ్డి సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజావేదిక కూల్చివేతతో పాలన మొదలుపెట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అని పల్లె రఘునాథ్ రెడ్డి అన్నారు. వ్యవసాయ శాఖను మూసేశారు. హార్టికల్చర్ రైతు రోడ్డున పడ్డాడు. ధాన్యం రైతుగా దగా పడ్డాడు. పచ్చని రాష్ట్రంలో నేడు రోజుకు ముగ్గురు రైతుల ఆత్మహత్యలు. అన్నదాత ఆక్రందన ఇది. జగన్ రికార్డులేంటో తెలుసా? రాష్ట్రానికి కౌలు రైతు ఆత్మహత్యలో రెండో స్థానంలో, రైతు ఆత్మహత్యలో మూడో స్థానంలో, రైతు అప్పుల్లో దేశంలో మొదటి స్థానంలోకి తెచ్చాడు.